మనకి చాణుక్యుడు ఒకటే చెప్తాడు నువ్వు ఏ డబ్బన్నా తీసుకో కానీ దేవుడు మాన్యాల మీద టచ్ చేసేవా తరాలు ఎగిరిపోతాయి మీ గుర్తుపెట్టుకో సరే మీరు తరాలు ఎగిరిపోవాలంటే వైసీపీ నాయకులు రెచ్చిపోండి మీకు పిచ్చి భూమి పిచ్చి ఎక్కువైపోయింది ఎక్కడ భూమి తీసేసుకుందాం తీసేసుకుందామని చెప్తా ఉన్నారు మీరు ఎవరైనా సరే భూమిలోకి దిగిపోవలసిన వాళ్ళే మీరు భూమికి బాకీ ఉన్నవాళ్ళు మీరు అందరూ మర్చిపోకండి ఆ అలాగే కొల్లేరు కొల్లేరు ప్రాంతంలో ఈ చుట్టుపక్కల చేపల చెరువులు ఎక్కువగా ఉండే ప్రాంతం ఇది ఇక్కడ నుంచి చేప రొయ్య ఎగుమతి చేసే వ్యాపారులు ఎక్కువ కొల్లేరు కాంటూరు సమస్య మూలంగా చేపల చెరువుల వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు వైఎస్ఆర్ గారి సమయంలో కొల్లేరు పరిరక్షణకి చేసిన ఆపరేషన్ కల్లూరులో చాలా చెరువులు ధ్వంసం చేశారు బాంబులు పెట్టి పేల్చారు కాంటూరు లెక్కలు పలని పరిగణించకుండా జిరాయితీ భూముల్లో ఉన్న చెరువులు కూడా పోయాయని ఇది ఎప్పటి నుంచి ఉన్న సమస్య వాటికి ఈ ఈరోజు వరకు ప్రభుత్వం చెప్పింది ఇప్పటిదాకా ఇవ్వలేదు మనకి ధర్మరాజు గారు ఈ సమస్యకి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఈ బాధ్యత తీసుకుంటుంది కొల్లూరు రీసర్వే కాంటూరు లెక్కలు తేల్చాలి ఇది డిమాండ్ కాంటూరు లెక్కలు తేలితే దాదాపు పది పదివేల ఎకరాలకి రైతులకు ప్రయోజనకరిగా ఉంటుంది ఆ విషయం కూడా మేము శ్రద్ధ పెడతాం కొల్లేరులో పారిశ్రామిక కాలుష్యం యాక్వా మురు మనకి డ్రైనేజ్ వదిలేయడంతో చేపలు కూడా దెబ్బతింటా ఉన్నాయి అలాగే సీజన్లో వచ్చే ఎక్కడో సైబీరియన్ కొంగలు కూడా రావడం మానేసిని అందుకని ప్రతి ఏదైనా సరే శుద్ధి చేసిన తర్వాతే కొల్లేరుకి తీసుకొని కొల్లేరులో వదులుతాం అన్న మాట నేను వ్యక్తిగతంగా దీని మీద నేను పోరాటం చేస్తాను పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం జనసేన మూల సిద్ధాంతాల్లో ఒకటి దానిని ప్రత్యేక శ్రద్ధ పెట్టి పుట్ట మహేష్ గారిని అడుగుతా ఉన్నాను మీరు గెలిపించగానే మీరు చేయాల్సింది ఈ వ్యర్థాలని తిరిగి పాత కాలంలో లాగా ఒక రెండు మూడు దశాబ్దాల క్రితం ఎలా సైబీరియా పక్షులు వచ్చాయో ఈ వ్యర్థాలను శుద్ధి చేసి తర్వాత కొల్లెళ్ళకి వదిలేలాగా మీరు జాతీయ స్థాయిలో పోరాటం చేయాలి దానికి మేమందరం మీకు అండగా ఉంటాం నేనైతే ప్రత్యేకించి నేను మాటిస్తున్నాను నాకు పర్యావరణం కాలుష్యం చాలా బాధ భవిష్యత్తులో బిడ్డలు బాగుండాలంటే కాలుష్యం తగ్గాలి అభివృద్ధి ఉండాలి కానీ కాలుష్యంతో కాదు మన ఉంగుటూరు నియోజకవర్గంలో రహదారులు దెబ్బతిన్నాయి వంతెనలు చిన్నపాటి కల్వర్ట్స్ కూడా ఒకసారి ట్రక్స్ వెళ్తే పడిపోతాయా బండ్లు వెళ్తే పడిపోతాయన్న డేంజరస్గా ఉన్నాయి అంత ప్రమాదకరంగా ఉన్నాయి ఆక్వా ఎగుమతి వ్యాపారంలో జోరుగా ఉన్న ఈ ప్రాంతంలో రహదారులు కానీ వంతెనలు లాంటి ఒక బేసిక్ ఒక మౌలిక వసతులు కూడా క మనకి కల్పించుంటే ఇరుపాటికి చాలా చక్కటి డబ్బు ఉపాధి అవకాశాలు ఉండేవి నారాయణపురం గుండగొలను ఊళ్ళల్లో వంతెనలు దెబ్బతిన్నాయి వాటిని పునర్నిర్మించే బాధ్యత కూటమి ప్రభుత్వం రాగానే మేము తీసుకుంటాం పేరుకి డెల్టా ప్రాంతం ఎటు చూసినా నీళ్లున్నాయి పైన హెలికాప్టర్ని చూస్తుంటే నీళ్లున్నాయి కానీ ఈ నీటి మీద ఎవరు మాట్లాడలా వైసీపీ ఊరూరా మద్యం అమ్ముతుంది కానీ ఊరూరా మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు సారాసి మనకి స సారా సారాభోషిస్తున్నారు కానీ గుక్కడి నీళ్లు మటుకి పొట్ల మన నియోజకవర్గంలో ఉన్న ఎనభై ఒకటి గ్రామాల్లో అరవై నాలుగు గ్రామాలకి ఇంకా తాగునీరు ఇబ్బంది ఉంది మేము రాగాయి పాపం ఆయన అధికారంలోకి రాకముందే చాలా స్వచ్ఛంద సంస్థల లాగా ఆయన కుటుంబ ఫ్యామిలీ ట్రస్ట్ మీద మనకి ధర్మరాజు గారు రక్షిత మంచినీటి అంద గ్రామాలకి సప్లై చేస్తా ఉన్నారు అలాగే యాక్వా రైతాంగం కూడా మీకు బలమైన చేయూతని ఇవ్వాల్సి ఇవ్వాల్సింది పోయి మిమ్మల్ని అగాధంలోకి తోసేసాడు ముఖ్యంగా యాక్వా రైతాంగానికి మీకు జరిగిన అన్యాయం కరెంటు కానీ సీడ్ కానీ ఫీడ్ కానీ అన్ని రేట్లు పెంచేసి ఈ యాక్వా రైతుల్ని ముంచేసిన ప్రభుత్వం ఇది ఇదే కంటిన్యూ అయ్యి ఉంటే అయితే మన రాష్ట్రానికి మన దేశానికే విదేశం మారక ద్రవ్యం మనకి మనకి లోటు అయిపోతుంది ఈ వ్యవస్థ మారకపోతే చాలా పెద్ద ఎత్తున మనకి విదేశం మారకం దెబ్బతింటాం మనం గత ప్రభుత్వ హయాంలో యూనిట్ రూపాయి ఉంటే కరెంటు ధర తగ్గిస్తున్నామని సీఎం కాకముందు చెప్పిన వ్యక్తి ఈ రోజున ఆక్వా రైతులకి ఐదు రూపాయలకి కట్టే స్లాబ్లో స్లాబ్ పడేలా రూల్స్ మార్చేశాడు రెండు వేల పంతొమ్మిది ముందు ఒక బ్యాగు ఖరీదు సీటు ఖరీదు పదహారు వందల యాభై రూపాయలు అయితే ప్రస్తుతం రేటు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అంటే పదకొండు వందల రూపాయలు వ్యత్యాసం ప్రతి యాక్వా రైతు ప్రతి యాక్వా రైతు కార్మికులు ఆలోచించాలి పదకొండు వందల యాభై రూపాయలు పెంచినా వైసీపీ ప్రభుత్వం కావాలా లేదంటే మీకు అండగా నిలబడే కూటమి ప్రభుత్వం కావాలా అది ఒక ధర్మరాజు గారు కావాలా లేక పుట్ట మహేష్ యాదవ్ గారు కావాలా అనేది మీరు చాలా లోతుగా ఆలోచించి ఓటయ్యారు యాక్వా రైతు ప్రతి కేజీకి యాభై రూపాయలు నష్టపోతా ఉన్నారు రైతు ఇంచుమించుగా యాభై వేలు నష్టపోతా ఉన్నారు రైతులు నష్టపోకుండా ఉండే బాధ్యత మేము వచ్చి మాట్లాడతాం మీ సమస్యను తీరుస్తామని తెలియజేస్తూ ఉన్నాం అలాగే సబ్సిడీలో వచ్చే ఏ రేటర్లు ఆపేశారు ఎన్నికల ముందు మద్దతు ధర అని చెప్పిన వ్యక్తి ఈరోజు ఆపేశాడు ఇంకా ఎక్కువ రైతాంగానికి తెలియంది మీకు మీ ద్వారా ట్యాక్సులు కలెక్ట్ చేసి నేషనల్ ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డు నుంచి తిరిగి మీకే రావాలి ప్రోత్సాహాలు అలాంటిది తెలంగాణలో ఇస్తున్నారు కర్ణాటకలో ఇస్తున్నారు కానీ ఆ డబ్బులు మీరు ఇచ్చిన ట్యాక్స్ డబ్బులు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధిని ఎలా దోచేశాడో అలాగే యాక్వా రైతాంగం కట్టిన ట్యాక్స్ డబ్బుల్ని జగన్ తన కూర్చొని తన సారాకి తన మద్యం వ్యాపారాలకి అమ్మేసుకుంటా ఉన్నారు తాగునీటి సమస్య మనం అనుకోవచ్చు అన్ని చోట్ల ఉండేది అనుకోవచ్చు కానీ ఎక్కడైతే యాక్వా ఉందో అక్కడ చాలా కష్టమైనది క్లిష్టమైన పరిస్థితి ఏంటంటే యాక్వా ఉంటే ఉపాధి అవకాశాలు ఉన్నాయి డబ్బులు ఉన్నాయి దాంతోపాటు చెరువుల్లో క్రిమిసంహారక మందులు ఎక్కువ వాడతారు దానివల్ల తాగునీటి సమస్య ఎక్కువైపోయింది గ్రౌండ్ గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోయింది దానికి పరిష్కారం గోదావరి డెల్టా వాటర్ ప్యూరిఫైయింగ్ ప్లాంట్స్ ఏర్పాటు చేసి మంచినీరు అందించకపోతే మీరు బిడ్డలని ఆడబిడ్డలకి గడుపుకు సంబంధించిన సమస్యలు కానీ బిడ్డలకి లంగ్ సమస్యలు కానీ మనకి ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి కిడ్నీ డిసీజెస్ వచ్చేస్తూ ఉన్నాయి దీనికోసం ఒకటే పరిష్కారం పోలవరం నుంచి పూర్తయితే దాని ద్వారా వచ్చే తాగునీరు మనకి చాలా అవసరం దానికి సో మనకి ఏలూరు కెనాల్ నీళ్ళతో ఇక్కడ తాత్కాలికంగా పోలవరం రెడీ అయ్యే వరకు తాగునీటిని సమస్య తీర్చే అవకాశం ఉన్నప్పటికీ కేవలం ఆ కెనాల్లో ఈ డబ్బుల్లో లేక డబ్బుల్ని వే మధ్యానికి ఖర్చు పెట్టి అనవసరమైన చోట్ల ఖర్చు పెట్టి వాళ్ళ ప్రభుత్వ భవనాలకి వైసీపీ వేయడానికి పదకొండు పదమూడు వందల కోట్లు తీసేయడానికి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి మనకి ఏలూరు కెనాల్ నీళ్ళకి కెనాల్లో పూడికి తీయలేకపోతే మీకు మనకి ఇంకా ఉంగుటూరులో తాగునీటి సమస్య ఉంది పోలవరం కట్టడం తర్వాత విషయం ముందు ఈ నియోజకవర్గంలో పోలవరం కులికా కుడి కాలువ పొడవును ఉన్న గట్లన్నీ మనకి పొడికి తీయాల్సింది పోయి చేసి బయటికి తీసిన మట్టిని మళ్ళీ వాసుబాబు గారు అమ్మేసుకున్నారని దృష్టిలో అలాగే క్రాప్ ఇన్సూరెన్స్ ఫోర్ మనకి వెదర్ ఫోర్ క్యాస్ట్ కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ని కోఆర్డినేట్ చేసుకుని రైతుల కష్టాన్ని మినిమైజ్ చేయొచ్చు ఏ విధంగా కూడా ఈ ప్రభుత్వం చేయలేదు ప్రధానమంత్రి గారి ఫసల్ బీమా యోజన పథకాన్ని కేంద్ర ప్రభుత్వం క్రాప్ ఇన్సూరెన్సు పథకం ఉంది దానికి యాభై శాతం కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటే పాతిక శాతం రైతు పాతిక శాతం రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది ఈ రోజు వరకు రైతులు వాళ్ళు బ్రీ ప్రీమియం ఇస్తూ ఉన్నారు కానీ రాష్ట్రంలో ఆ బాధ్యత నుంచి తప్పించుకున్నారు దాన్ని వైఎస్ఆర్ పంట భీమాగా మార్చాడు స్టేట్ గవర్నమెంట్లో తన వాటా కట్టేయడం మానేయడం వల్ల ఈ రోజున పది శాతం రైతాంగానికి కూడా పరిహారం అందట్ల రోడ్ల సమస్య ఉంది రోడ్ల సమస్య మీకు ఎంత ఎన్ని ఎన్ని వేల మంది చనిపోయారో మీకు తెలీదు చినుకు పడితే వర్షాకాలంలో స్విమ్మింగ్ పూల్ అయిపోతున్నాయి ఆంధ్రప్రదేశ్ రోడ్లు వర్షంలో బయలుదేరిన వాళ్ళకి ఎక్కడ గొంతుందో ఎక్కడ రోడ్డు ఉందో తెలియదు గజానికో గొయ్య వాటిలో వెళ్ళడానికి అంబులెన్స్లో పడే కష్టాలు నిజంగా జబ్బున్న వాళ్ళు కానీ గర్భిణీ స్త్రీలు అంబులెన్స్ వెళ్ళాలంటే అది ఎంత ప్రమాదకరమైందో మీరు అందరూ ఊహించుకోవచ్చు అలాగే రోడ్లని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయకపోతే ఎలాంటి నష్టాలు ఉంటాయని చెప్పడానికే పల్నాడులో నలుగురు మత్స్సు మనకి ఒక చిన్న ఎగ్జాంపుల్గా చెప్తున్నాను హయ్యెస్ట్ రోడ్ యాక్సిడెంట్స్ ఆంధ్రప్రదేశ్లో పల్నాడులో నలుగురు పిల్లలు ఉన్న ఆనంద్ అనే యువకుడు చనిపోయాడు కాకినాడలో పెద్దపాలెం చెందిన భవన నిర్మాణ కూలి సత్యబాబు చనిపోయారు చిత్తూరు జిల్లా గుంటిపల్లి చెరువు దగ్గర కరుణాకర్ రెడ్డి గారు చనిపోయారు నెల్లూరు జిల్లా మునుగోల్లో బీజేపీ మండల అధ్యక్షుడు రెడ్డి గారు చనిపోయారు మన్యం జిల్లా సాలూరు మండలం లారీ డ్రైవర్ సురేష్ గారు బైక్లో వెళ్తూ ఉంటే యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు ఇలా ఇన్ని వందల మంది వేల మంది చనిపోతూ ఉన్నారు వీళ్ళందరూ కొంచెం పేరున్నాళ్ళు కాబట్టి మనకు తెలిసింది నేను కోరుకుంటుంది కూడా కనీసం మౌలిక అవసరాలు కనీసం గుంతలు పూడ్చలేని ప్రభుత్వం మీకు ఇంకోసారి కావాలా లేదన్నది మీరు నిర్ణయించుకోండి ఈసారి కొడితే కుంభస్థలం బద్దలు బద్దలవుతుంది అద్దలు కొడదాం మీరు అందరికీ చాలామందికి చిన్నపాటి ఇల్లు చిన్నపాటి స్థలం మీ తల్లిదండ్రులు స్వార్జితం పిత్రార్జితం ఉంది కదా మీ అందరికి వరకు ఈ రోజున గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పట్టుకొచ్చింది ఇది మీరు చాలా జాగ్రత్తగా వినాలి మాట మీ భవిష్యత్తు కూడా ఇది ఇది చాలా అవసరం మీరు చెప్పండి ఒక బ్యాంక్ అకౌంట్ మీ దగ్గర ఉంటే మీరు ఎంత కాదనుకున్నా ఇది భారతదేశపు మౌలికమైన సమస్యది చేతిలో నేను ఎలా చెప్తాను డిజిటల్గా నేను ఇచ్చేసి నీకు ఇచ్చేస్తాను నీ మొత్తం ఆస్తి పత్రాలనే డిజిటల్గా ఉంటాయని జగన్ చెప్తా ఉన్నాడు సరే సంతోషం టెక్నాలజీ మారిపోతుంది అద్భుతం జరుగుతుంది అని మరి మన డీటెయిల్స్ అన్నీ తీసుకెళ్ళి మన డీటెయిల్స్ అన్నీ తీసుకెళ్ళి హైదరాబాద్లోని అక్కడ మనం కూర్చోబెట్టి ఒక కంపెనీలో పెడతాడు గూడాలో ఒక కంపెనీ ఉంది వైసీపీ వాళ్ళది ఆ కంపెనీలో మీ ఆస్తి డీటెయిల్స్ అన్నీ పెడతాడు ఇక్కడ మీకు ఉదాహరణకి ఇక్కడ ఒక ఎక్కువ రైతా రైతు ఉన్నాడు నీకు ఎన్ని చెరువులు ఉన్నాయి ఎన్ని ఎంత నీకు ఏమేమి ఉన్నాయి అది ఎవరికి వెళ్తుంది దానికి ముందు వెళ్ళింది మొత్తం డిజిటల్గా వాళ్ళ దగ్గర ఉంటుంది మీకు స్టాంప్ పేపర్లు ఉండవు ఎవడన్నా సరే రేపు పొద్దునొచ్చి ఏ పులివెందల నుంచో జగన్ మనిషి వచ్చి ఇక్కడ వచ్చి ఈ స్థలం నాది అని కోర్టుకి మనకి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో పెట్టుకుంటే మీరు అది మీకు తెలియాలి అది మీకు తెలియకపోతే మీరు క్లెయిమ్ చేయకపోతే మీకు ఎప్పటికీ రాదు అది